మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1967 నవంబర్ 24న పూలరంగడు సినిమా విడుదలైంది. పూలరంగడు సినిమా గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆ సంవత్సరం అప్పటికే అక్కినేనికి 5 ఫ్లాప్ సినిమాలు ఉన్నాయి. అవి వసంతసేన, గృహలక్ష్మి, మనసే మందిరం, ప్రాణమిత్రులు, రహస్యం. అలాంటి సమయంలో పూలరంగడు ఆయనకి కొత్త ఊపిరినిచ్చింది. పూలరంగడు అన్నపూర్ణ వారి 10వ చిత్రం అనుకుంటా. 9వ చిత్రం ఆత్మగౌరవానికి విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించారు. ఆ తర్వాత సినిమాకి మళ్ళీ ఆది సుబ్బారావు గారు వచ్చారు డైరెక్షన్కి. ఈ సినిమాకి ముందరే టైటిల్ అనుకున్నారు. ఆ టైటిల్ పేరు పూలరంగడు. టైటిల్ పూలరంగడు అని చెప్పి కథ డెవలప్ చేసుకుంటూ వెళ్ళారండి. అయితే ఈ సినిమాకి ఒక ఆంగ్ల నవల ప్రేరణ. బియాండ్ the place అనేటువంటి ఏజే క్రోనిన్ రాసినటువంటి నవల్లో జర్నలిస్ట్ ఒకతను జైలుకి వెళ్ళి తన తండ్రి ఎందుకు జైలుకి వెళ్ళాడు అనేటువంటి ఆ రహస్యాన్ని బయటపెట్టడం అనేటువంటి ఒక కథాంశంగా తీసుకున్నారు. అది పాయింట్. దాని చుట్టూ కథ అల్లుకుంటూ వెళ్ళినప్పుడు మొదట గొల్లపూడి మారుతీరావు గారు కొంత వర్క్ చేశారు. అప్పుడు ఆయన ఆల్ ఇండియా రేడియోలో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా ఉండేవాళ్ళు. ఈ కథ కొంచెం డెవలప్ చేసిన తర్వాత ఆయనకి సంబల్పూర్ ట్రాన్స్ఫర్ ఆయన వెళ్ళిపోయారు. అప్పుడు కథని ముళ్ళపూడికి అప్పగించారు కథా విస్తరణకి. ముళ్ళపూడి గారు కొంత చేసిన తర్వాత ఆయనకిను ఆదుర్తికి అప్పుడే కొన్ని విభేదాలు ఉన్నాయి. ముఖ్యంగా పేమెంట్ దగ్గర, అంటే ఆయన పేమెంట్ కన్నా రచయితకు ఇవ్వవలసిన గౌరవం దర్శకుడిగా ఆదుర్తి ఇవ్వలేదు, నిర్మాతగా సుందరం ఇవ్వలేదు అనేటువంటి కోపం ముళ్ళపూడి గారికి ఉంది. అందుకని ఆయన ఏదో చెక్ పంపిస్తే శ్రీరామన్ రాసి తిప్పి పంపించేశారు. సో దాంతో ఆయన కథ వరకు డెవలప్ చేసి వెళ్ళిపోయారు. మరి మాటలు ఎవరు రాస్తారు? మాటలు ఎవరు రాస్తారంటే ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు రాస్తారు బాగా అని చెప్పి ఆవిడ పేరు సజెస్ట్ చేస్తే, ఆవిడ ఇప్పుడు వైజాగ్లో ఉండేది. రంగనాయకమ్మ గారు వైజాగ్ నుంచి వచ్చి మాటలు రాశారు. ఆవిడ రాసిన బహుశా ఏకైక చిత్రం, ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు మాటలు రాసిన ఏకైక చిత్రం పూలరంగడు. చివరికి క్లైమాక్స్ దగ్గర వాళ్ళకి ఎక్కడో తేడా ఉంది. అటు ఆదుర్తి గారు కానీ దుక్కిపాటి మధుసూదనరావు గారు కానీ క్లైమాక్స్ కుదరట్లేదు.
ఈ క్లైమాక్స్ కుదరినప్పుడు మళ్ళీ ముళ్ళపూడి గారిని అడిగారు. ముళ్ళపూడి గారు నేను ససేమిరా హైదరాబాద్ రాను, చెన్నై రాను అని చెప్పేశారు. ఆయనకి ఇష్టం లేదు. నేను రానని చెప్తే అటు నాగేశ్వరరావు గారు, దుక్కిపాటి మధుసూదనరావు గారు బతిమాలారు, మీరైతే విజయవాడకు వస్తేనే నేను క్లైమాక్స్ డిస్కస్ చేద్దామని చెప్తే అప్పుడు మళ్ళీ దుక్కిపాటి, ఆదుర్తి వీళ్ళంతా మళ్ళీ విజయవాడ వెళ్తే ఆయన అప్పుడు విజయవాడ జ్యోతికి ఎడిటర్గా ఉండేవారు, మంత్లీ మాసపత్రిక. ఆ కోపం వచ్చి వెళ్ళిపోయారు ఆయన. అక్కడ 5th ప్లాట్ఫామ్లో ఇప్పటికీ ఉన్న రైల్వే రిటైరింగ్ రూమ్స్ ఉన్నాయి. ఆ రిటైరింగ్ రూమ్స్లో కూర్చుని క్లైమాక్స్ని డెవలప్ చేశారు. ఇంతకీ పూలరంగడు కథ కొంచెం మనం క్లుప్తంగా అనుకుంటే, పూలరంగడు హీరో ఒక మేనేజరు, వేరే కొడుకు, ఒక మిల్లు అనుకోండి, ఏదనుకోండి. ఆ పార్ట్నర్స్లో ఒకరైనటువంటి పురుషోత్తమాన్ని ఈ వీరయ్య చంపాడనేటువంటి ఒక ఆరోపణ మోపబడి జైలుకి వెళ్ళటం. అప్పటిదాకా ఏ జట్కాలో హీరో రంగడు అనమాట తిరుగుతున్నాడో ఆ జట్కానే నేను నడుపుకుంటాను కానీ ఇంకోళ్ళ మీద ఆధారపడనని చెప్తాడు అతను ఎవరు చేరదీస్తే. బట్ చెల్లెలు పద్మని మాత్రం చదివిస్తాడు. ఇది ఈ కథాంశంలో. ఇక్కడ ఈ కథ ఏంటంటే హీరో జైలుకి వెళ్ళాలి. సో హీరో జైలుకి వెళ్ళడానికి కొంత కథను సృష్టించారు. హీరో జైలుకి వెళ్ళినప్పుడు నాన్న మరి ఎవరు చేశారంటే, నన్ను నమ్ము, ఇన్ని రోజులు జైలు శిక్ష అనుభవించాను, నేను చేయలేదు అని నువ్వైనా నమ్మితే చాలంటాడు తండ్రి. ఆ తండ్రి పాత్రని నాగయ్య పోషించారు. అప్పుడు ఈలోగా ఏమవుతుందంటే హీరోకి చెల్లెలు ఉంటుంది పద్మ. ఆ చెల్లెలుగా వేసిన విజయ నిర్మల. విజయ నిర్మలని ఎంపిక చేయడం కూడా గమ్మత్తుగా జరిగిందని చెప్తారు. అన్నపూర్ణ మధుసూదన్ రావు గారు మెడ్రాస్లో ఉంటే విజయ నిర్మల గారు వెళ్ళి కలిసి, నేను ఒక మలయాళ చిత్రంలో వేస్తాను, నాకు ఒక అవకాశం కల్పించండి అడిగారని. ఆ సినిమా చూసిన తర్వాత చెల్లెలి పాత్ర ఇచ్చారట. చెల్లెలి పాత్ర ఇస్తే ఆవిడ సందేహంలో పడ్డారు. చెల్లెలి పాత్ర వేసి అందరూ చెల్లెలు రోల్ అడుగుతారేమో అని చెప్పి అంటే లేదని చెప్పి కన్విన్స్ చేసి ఒప్పించి చెల్లెలి పాత్ర విజయ నిర్మల గారి చేత వేయించారు. సో ఈ విజయ నిర్మల ఎవరైతే ఈ వీరయ్య మర్డర్ చేసి జైలుకి వెళ్ళాడు అనే ఆరోపణ ఎదుర్కొన్నాడో ఆ పురుషోత్తమరావు కూతురు కొడుకు ప్రసాద్ డాక్టర్. ఒక యాక్సిడెంట్లో ఈ పద్మకి అతను ట్రీట్ చేయటం, అతని మీద ఆ అమ్మాయి మీద అతనికి మనసు పట్టడం, వాళ్ళిద్దరూ ప్రేమలో పట్టడం, ఇవన్నీ జరుగుతాయి. చెల్లెలి ప్రేమను మొత్తానికి ఏదో అన్నగా akkineni వాళ్ళిద్దరు పెళ్లి చేయటం. పెళ్లి చేసిన తర్వాత ఆ ప్రసాద్కి అంటే బావకు తెలుస్తుంది, ఈ పద్మ తండ్రే తన తండ్రిని హత్య చేశాడు, ఆ నేరం మీద జైలుకి వెళ్ళాడని. సో ఇక్కడ అన్న చెల్లెలు కాపురం నిలబెట్టాలి. మీకు దొంగరాముడు సినిమా గుర్తుందా? దొంగరాముడు సినిమాలో చెల్లెలు అన్న కాపురాన్ని నిలబెడుతుంది. దాన్ని కొంచెం రివర్స్ చేశారు. చెల్లెలు కాపురం నిలబెట్టడం కోసం అన్నే జైలుకి వెళ్తాడు. జైలుకి వెళ్ళినప్పుడు అనుకోకుండా తండ్రి గురించి తెలుస్తుంది, తండ్రి కలుస్తాడు, మాటల్లో తెలుస్తుంది. అట్లా ఆ జరిగింది ఏమిటి, ఆ రహస్యాన్ని ఛేదించడం అనేది క్లైమాక్స్. ఈ క్లైమాక్స్ కుదరలా. ఈ క్లైమాక్స్ అక్కడ ముగ్గురున్నారు, పురుషోత్తం పోయాడు, ధర్మారావు, చలపతి, ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు పార్ట్నర్స్. అయితే ధర్మారావు చలపతికి భయపెట్టడం అనేది తను గమనిస్తాడు. అందుకని హీరో ఏం చేస్తాడు, ఈ ధర్మారావు చలపతి మధ్య జరుగుండాలనేటువంటి ఉద్దేశంతో మొత్తానికి ఆ ఇంట్లో పాగా వేసి వీళ్ళిద్దరి మధ్య విభేదాలు సృష్టిస్తాడు. మిత్రభేదం అని చెప్పి చెప్తారు. పంచతంత్రంలోని మిత్రభేదం కాన్సెప్ట్ తీసుకొని వాళ్ళ తప్పులు ఒకళ్ళ మీద, అంటే మిత్రభేదం ఒకళ్ళ మధ్య ఒకళ్ళ పొరపక్షాలు వచ్చి తమ రహస్యాల్ని వాళ్ళే బయట పెట్టుకున్నట్టుగా చేయటం అనేది క్లైమాక్స్. ఇది క్లైమాక్స్. మొత్తానికి సరే క్లైమాక్స్ తీసేసారు, అయితే బాగానే ఉంది. ఈ సినిమాకి కోదండరామిరెడ్డి గారు కో డైరెక్టర్. అది కూడా గమ్మత్తుగా జరిగిందిట. అంతవరకు విశ్వనాథ్ గారు ఆదుర్తి సుబ్బారావు గారి సినిమాలకి కో డైరెక్టర్గా ఉండేవారు. ఎప్పుడైతే ఆయన ఆత్మగౌరవ సినిమా తీసి ఆయన డైరెక్టర్ అయిపోయారో ఆ కో డైరెక్టర్ సీటు ఖాళీ అయితే అది కోదండరామిరెడ్డి గారిని అడిగారు. సారీ క్షమించాలి, చంద్రశేఖర్ రెడ్డి గారిని అడిగారు. చంద్రశేఖర్ రెడ్డి గారు అప్పటికే వివి రాజప్రసాద్ గారి దగ్గర చాలా సంవత్సరాలుగా మధుసూదనరావు గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా, కో డైరెక్టర్గా చేస్తున్నారు. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు మేమే చంద్రశేఖర్ రెడ్డి గారికి అవకాశం ఇస్తాం, మీ దగ్గర మళ్ళీ కో డైరెక్టర్ ఎందుకంటే మొత్తానికి లేదు లేదు మాకు కొంచెం చంద్రశేఖర్ రెడ్డి ఇవ్వండి అని చెప్పి తీసుకుని చంద్రశేఖర్ రెడ్డి గారు అన్నపూర్ణ స్టూడియోస్, అన్నపూర్ణ ఫిలిమ్స్ కోసం చేసినటువంటి ఏకైక చిత్రం పూలరంగడు. ఇట్లా సో ఆయన చాలా విషయాలు చెప్పారు. సో వీళ్ళు షూటింగ్ కొన్ని కొన్ని చోట్ల ఊటీలో తీశారు, పాటలు ఊటీలో తీశారు, కొంత హైదరాబాద్ తీశారు, సాధుష్టులు తీశారు, కొంత మెడ్రాస్లో తీశారు. ముఖ్యంగా క్లైమాక్స్ని వీళ్ళు రైల్వే ట్రాక్ మీద తీద్దాం అనుకున్నారట. రైల్వే ట్రాక్ మీద తీద్దాం కుదరకపోతే చివరికి సనత్ నగర్ ట్రాక్ పక్కన ఆస్బెస్టస్ కంపెనీ ఉంటే అక్కడ తీశారు. అయితే సరే ఇలా కథ ఇంత క్లైమాక్స్ వచ్చిన తర్వాత అసలు ఆదిత్య గారి సంతృప్తిగా లేనటువంటి మాట బయట ట్రేడ్ సర్కిల్లోకి వెళ్ళిపోయింది. అందరూ భయపడ్డారు. నవయుగ డిస్ట్రిబ్యూషన్ శ్రీనివాసరావు గారు అనుకుంటా, ఆయన వచ్చి మధుసూదనరావు గారితో చెప్పారు, మీరు కావాలంటే మళ్ళీ షూట్ చేయండి, మేము డబ్బులు కూడా మనం ఫైనాన్స్ చేస్తామని. సో అలా రకరకాలుగా అంటే రకరకాల అసంతృప్తుల మధ్య పూలరంగడు సినిమా రూపొంది. విచిత్రంగా ఆదుర్తి సుబ్బారావు గారికి ఈ సినిమా ఫలితం మీద నమ్మకం లేదు, ఈ సినిమా ఆడుతుందని చెప్పి ఆయన అనుకోలేదు.
అంటే ఆయన సన్నిహితుల దగ్గర ఈ సినిమా ఆడదనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. విచిత్రంగా సినిమా విడుదలైన తర్వాత బ్రహ్మాండంగా హిట్ అయింది. ఆ తర్వాత ఆయన పబ్లిక్గా ఒప్పుకున్నారు, నేను ఏమాత్రం ఎక్స్పెక్టేషన్స్ లేని సినిమా ఇది, ఈ సినిమా హిట్ అవుతుందని చెప్పి నేను అనుకోలేదు అన్నారని చెప్పి అంటారు. సో ఇది పూలరంగడు అనేక అసంతృప్తుల మధ్య విజయవంతమైనటువంటి సినిమా. అయితే ఈ సినిమా ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, ఈ సినిమాలో కొన్ని విశేషాలు. ఎస్ రాజేశ్వరరావు గారి సంగీతం మళ్ళీ ఎప్పటిలాగానే బ్రహ్మాండంగా ఆయన అన్ని పాటలు బాగుంటాయి. నీవు రావు నిద్ర రాదు అనేటువంటి పాట అది బాగుంటుంది. ఇంకో పాట గుర్తు రావట్లేదు చెప్తాను. చిల్లర రాళ్లకు మొక్కితివంటే చెడిపోదు ఒరే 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 కొసరాజు గారి పాట అది బాగుంటుంది. అలాగే నీ జిలుగు పైట నీడలోన నన్ను నడువని అనేటువంటి నారాయణ గారి పాట, ఆ పాట బాగుంటుంది. ఇంకొక పాట ఉంది, అంటే ఒక పాట కేవీకే మోహన్ రాజు గారు పాడారు. ఈ సినిమా హైదరాబాద్లో తీసినందుకు చాలామంది స్థానిక కళాకారులకు అవకాశం ఇచ్చారు. అందులో భానుప్రకాష్ ఒక యాక్టర్, ఇందులో భానుప్రకాష్ మేజర్ విలన్గా, అంటే గుమ్మడి గారితో పాటు ఇంకో విలన్గా భానుప్రకాష్ వేస్తారు. ఇలా పూలరంగడు సినిమా, మీరు సినిమా ప్రింట్ ఉంది కానీ ఒక మంచి పాట మిస్ అయింది దాంట్లో. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినలేనటువంటి పాట, అది కేబీకే మోహన్ రాజు పాట. ఆ పాట కూడా చాలా బాగుంటుంది. ఒక పాట లేదు యాక్చువల్గా, అది కలర్లో తీసినట్టు ఆ పాట లేదు. ఇందులో శోభన్ బాబు గారు కూడా ఉన్నారు. శోభన్ బాబు చెప్పాను కదా, చదువుకున్న అమ్మాయిల తర్వాత మళ్ళీ శోభన్ బాబు గారికి ఈ సినిమాలో ఒక పాత్ర ఇచ్చారు. అలా పూలరంగడి సినిమా గమ్మత్తుగా టైటిల్ ముందే అనుకుని తర్వాత దాని చుట్టూ ఆ టైటిల్ తగ్గ కథ అనుకోవటం, మీ టైటిల్స్ మీద నీతికి నిలబడి నిజాయితీగా చెల్లరే బేట చెల్లనేటువంటి పాట, జట్కా పాట ఉంటుంది. అలాగే ఒక బుర్రకథ పాట ఉంటుంది. ఆ బుర్రకథ పాట అంటే మధుసూదన్ రావు గారికి పాటలో ఎక్కడో ఒక మెసేజ్ ఉండాలి అనేటువంటి ఒక కోరిక ఉంటుంది అనుకుంటా. అట్లా ఒక బుర్రకథ ఉంటుంది. నీతికి నిలబడి నిజాయితీగా పదరా బేట పదరా అన్నటువంటి పాట. ఈ పాటలు రెండు అలా ఉంటే చంద్రశేఖర్ రెడ్డి గారికి ఆదుర్తి గారు ఒక మాట చెప్పారు. ఇందులో ఒక పాట తీసినప్పుడు ఊటీలో ఆదుర్తి గారు లేరుట. ఆయన ఎక్కడో హిందీ సినిమా షూటింగ్లో ఉన్నారు. మధుసూదన్ రావు గారు మీరు చేసేసేయండి పాటే కదా, నేను లేకపోతే పర్వాలేదంటే మధుసూదన్ రావు గారు అలా వద్దండి, మధుసూదన్ రావుకి ఆదుర్తికి చెడింది అందుకని ఆయన రాలేదని చెప్పి అంటారు. అలా వద్దంటే ఆదుర్తి గారు బాంబే నుంచి మద్రాసు వచ్చి మళ్ళీ మద్రాసు నుంచి వేరే కన్వీనియన్స్ లేకపోతే కారు తీసుకుని వెంటనే ఆ షూటింగ్, అంటే నిన్న మధ్యాహ్నం మాట్లాడిన మనిషి వాళ్ళ పొద్దున కల్లా షూటింగ్ స్పాట్లో హాజరై ప్రజెంట్ అయ్యారు. అప్పుడు మధుసూదన్ రావు గారు చాలా ఆశ్చర్యపోయారు. మీరు బ్రేక్ తీసుకోవాలంటే లేదు లేదు వెంటనే పాట షూట్ చేయాల్సిందని చెప్పని, అది ఒక కమిట్మెంట్ గురించి చెప్పడం. అలాగే ఆదుర్తి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఒక మాట చెప్పారట, ఒకవేళ మధుసూదన్ రావు గారు ఏదన్నా కొంచెం విసుక్కున్నా మీరేమనుకోకండి, ఆయన సినిమాని సొంత కూతురులాగా ప్రేమిస్తారు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్పారు. వీళ్ళందరూ ఈ రక్షస్ అంతా వేసిన తర్వాత ఒకటిసారి, రెండు సార్లు, మూడు సార్లు ఆయన చూపించారట. 3 సార్లు ఎలా ఉంది, ఎలా ఉందని చెప్పిన అందరిని అడగటం, వాళ్ళేం బాగుందని చెప్పడం, ఇది చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పిన మాట. తర్వాత ఏమైందంటే ఆయన కరెక్షన్స్, ఇక్కడ ఈ కరెక్షన్ ఉంది, ఇక్కడ ఈ కరెక్షన్ ఉందని చెప్పారట. అలా సినిమాని అక్షరం అక్షరం స్క్రిప్ట్ని గుర్తుపెట్టేటువంటి వ్యక్తుల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి మధుసూదన్ రావు అంటారు. ఆదుర్తి ఎప్పుడు, అందుకే ఎప్పుడు అంటారు, సినిమా ఎలా తీయాలో నేను మధుసూదన్ రావు గారి దగ్గర నేర్చుకున్నానని చెప్పి ఆయన చెప్తారు. సో ఇంతకీ పూలరంగడి సినిమా మళ్ళీ ఇదే ఆదుర్తి 72లో జీత్ అనే పేరుతో హిందీలో తీశారు, రణధీర్ కపూర్, బబితా పెట్టి. కానీ అక్కడ ఆ సినిమా ఆయన కలిసి రాలేదు, అంటే మార్పులు చేర్పులు చేసినా కూడా. కానీ తెలుగులో మాత్రం అక్కినేనికి 5 సినిమాల తర్వాత హిట్గా నిలిచినటువంటి చిత్రం, అందరి అపనమ్మకాల మధ్య ఆడుతుందో లేదో అనేటువంటి ఒక అపనమ్మకాన్ని అబద్ధం చేస్తూ పూలరంగడు విడుదలై అక్కినేనికి లైఫ్ ఇచ్చింది. చెప్పాం కదా, మనసే మందిరం, ప్రాణమిత్రులు, వసంతసేన, రహస్యం, మొత్తం 5 సినిమాలు, 5 ఫ్లాపుల తర్వాత ఆయనకి హిట్ వచ్చిన సినిమా. ఆదుర్తి ఈ సినిమా ఆడదేమో అనుకున్నటువంటి సమయంలో ఆయన అనుకున్న ఆయన పెట్టుకున్నటువంటి నమ్మకం అనలేం కానీ ఆయన జడ్జిమెంట్ని తప్పని నిరూపించినటువంటి సినిమా. ముళ్ళపూడి ఆదుర్తితో తనకు విభేదాలు ఉన్నా సరే క్లైమాక్స్ని ఎలా ఉంటే సినిమా బాగుంటుందో ఆ క్లైమాక్స్ని ముళ్ళపూడి రాసి ఇవ్వటం ఒక గొప్ప విశేషం పూలరంగడు. ఇది పూలరంగడు సినిమా గురించి ఎందుకు చెప్పుకోవాలంటే ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారు కదా, తప్పకుండా చేస్తారు. నమస్తే.